రేపే ముక్కోటి ఏకాదశి మన సంప్రదాయంలో వైకుంఠ ఏకాదశికి అత్యంత ప్రాముఖ్యత ఉంది దీనినే ముక్కోటి ఏకాదశి అని అంటారు ముక్కోటి ఈ రోజున వైష్ణవ ఆలయాలలో ఎదురుగా ఉన్న ద్వారాన్ని మూసేసి ఉత్తర ద్వారాన్ని తెరిచి ఆ ద్వారం నుండి స్వామి దర్శనాన్ని చేయిస్తారు ఈ ఉత్తర ద్వారాన్నే వైకుంఠ ద్వారమని అంటారు ఇలా ఉత్తర ద్వార దర్శనం చేయడం వెనుక స్వామివారి లీలా విశేషాలు ఉన్నాయి శ్రీ మహావిష్ణువు కృతయుగల్లో మత్స్య కూర్మ వరాహ నారసింహావతారాలను త్రేతాయుగల్లో రామచంద్ర అవతారాన్ని ధరించి ద్వాపరయుగల్లో కృష్ణ అవతారంలో దర్శనమిచ్చిన స్వామి కలియుగంలో విరజానది మధ్యభాగంలో సప్త ప్రాకార సంశోభితమైన పరమపదంతో సహా శ్రీదేవి భూదేవిల సమేతుడై విశ్వక్సేనాదులు తనను కొలుస్తూ ఉండగా శేషపాన్పుపై అర్చావతారుడై వెలసిన దివ్యగాథను ముక్కోటి విశదపరుస్తూ ఉంటుంది ఇందు వెనుక ఆసక్తికరమైన కథ ఉంది పూర్వం ఒకనొక సమయంలో ఇంద్రుడు తన గొప్పదనాన్ని అందరితో పాటు త్రిమూర్తులకు అష్టదిక్పాల్కులకు తెలియచేయాలన్న ఉద్దేశ్యంతో ఒక గొప్ప విందును ఏర్పాటు చేశాడు ఆ విందుకు శ్రీ మహావిష్ణువు శ్రీభూనీలా సమేతముగా పరమశివుడు పార్వతీ గంగా సమేతముగా బ్రహ్మదేవుడు శ్రీవాణి సమేతముగా విచ్చేశారు ఇక దిక్పాలకులు ముక్కోటి దేవతలు వాసులు సకుటుంబ సపరివార సమేతముగా విచ్చేశారు వారి ఆగమనముతో స్వర్గలోకమంతా కోలాహలంగా ఉంది అప్పుడు పార్వతీదేవి ఇంద్రునితో నీ సభలో అత్యంత ప్రతిభాశాలురైన నాట్యమణులున్నారని ఏర్పాటు చేస్తే అది చూసి మేమంతా ఆనందిస్తాము కదా అని అడుగగా ఇంద్రుడు తక్షణమే ఊర్వసి మేనక తిలోత్తమలను పిలిపించి నాట్య ప్రదర్శనలను ఇప్పించాడు వారి నృత్యంతో అంతగా సంతృప్తి చెందని పార్వతీదేవిని చూసి ఇంద్రుడు వినయంతో ఒక్కసారి రంభ నృత్యం చూసి వారి అభిప్రాయాన్ని తెలియచేయమని కోరాడు అనంతరం సభావేదిక చేరుకున్న రంభ ముందుగా పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి అనంతరం లక్ష్మీ నారాయణుల పాద పద్మములకు వాణి పద్మజులను సేవించి సభికులకు అభివందనం చేసి సరస్వతి భరతభూషణులను స్థుతించి నాట్యం మొదలుపెట్టింది ఆమె నాట్యానికి సభికులంతా ముగ్ధులు అయ్యారు రంభ నాట్య కౌశల్యాన్ని చూసి మెచ్చిన పార్వతీదేవి నవరత్న ఖచ్చిత బంగారు గండపెండేరాన్ని లక్ష్మీదేవి బంగారు కడియాన్ని సరస్వతి దేవి రత్న ఖచ్చిత దండ కడియాన్ని రంభకు బహూకరించారు ఇంకా చాలామంది దేవతలు రంభకు బహుమతులు ఇచ్చారు రంభ తన గౌరవాన్ని నిలబెట్టిందని తలచిన ఇంద్రుడు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు అందుకు రంభ ఇంద్రుని వలన తనకు పుత్రుడు కలిగేటట్లు అనుగ్రహించమని కోరింది అది విన్న సభాసుదులందరూ కరతాళధ్వనులతో తమ ఆమోదాన్ని తెలిపారు ఆమె కోరిక తీరేందుకు ఇంద్రుడు సకల దేవతల సాక్షిగా రంభ సహితంగా నందనవనానికి వెళ్లాడు ఈ వ్యవహారమంతా దేవగురు బృహస్పతికి నచ్చలేదు ఆవేశాన్ని అణుచుకోలేకపోయిన దేవగురువు నేరుగా నందనవనానికి వెళ్లి సరస సల్లాపాలలో మునిగి ఉన్న ఇంద్రుని పైకి తన కమండలాన్ని విసిరిగొట్టాడు అప్పటికి అతని ఆవేశం చల్లారకపోవడంతో దేవేంద్రుని రత్నకిరీటం కిందకు పడేంతగా కొట్టాడు ఇంద్రుడిని భూలోకంలో ఆటవిక బందిపోటుగా జన్మించమని శపించాడు తన వలన ఇంద్రుని శపించవలదని రంభ కోరినప్పటికీ బృహస్పతి వెనకపోవడంతో రోషావేశపూరితమైన రంభ దేవగురువుని నీచ జన్మ ఎత్తమని శపిస్తుంది ఈ లోపు అటుగా వచ్చిన నారదుడు విషయాన్ని గ్రహించి ముగ్గురుని త్రిమూర్తుల వద్దకు తీసుకుని వెళ్లాడు ఈ శాపాలు అందరూ అనుభవించవలసిందే అని తెలిసాక ఇంద్రుడు భోరున విలపించసాగాడు దీనముగా వేడుకున్నాడు ఇంద్రుని దుమఖాన్ని చూసిన కరుణాపూరితుడైన విష్ణు భగవానుడు అతనిని ఓదార్చి తను భూలోకంలో అవతరించి శాప విమోచనాన్ని ప్రసాదించగలని చెప్పాడు విష్ణువు మాటలు విన్న లక్ష్మీదేవి స్వామి గురువు శిష్యులు ఇద్దరు పరస్పర వివేకశూన్యులై శపించుకుంటే ఆ శాప విమోచనానికి మీరు భూలోకంలో అవతరించడం దేనికి రామ అవతారంలో పడిన కష్టాలు చాలవా అని అడిగింది తాను ద్వాపరీగాంతంలో దుర్వాసిని శాపం వల్ల బాధితురాలైన ఓ గొల్లభామకు వరం ఇవ్వడమే కారణమని పేర్కొన్నాడు అలా శ్రీ మహావిష్ణువు భూలోక అవతార వెనుక చాలా కథలు ఉన్నాయి అందులో ఇది ఒకటి